మహబూబాబాద్ జిల్లా పెండింగ్లో ఉన్న రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయాలని, కరోనా విపత్కర పరిస్థితిలో ప్రైవేట్ టీచర్స్కి మరియు లెక్చరర్స్కి తొమ్మిది నెలల జీతాలు అందజేయాలని, ప్రభుత్వ ఉద్యోగాలకు పీఆర్సీని అమలు చేయాలని బీజేవైఎం ఆధ్వర్యంలో తొర్రూరులోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా తొర్రూరు మండల శాఖ అధ్యక్షుడు పల్లె కుమార్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని, అదే విధంగా కాంట్రాక్ట్ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని మరియు పీఆర్సీ ఇవ్వాలని, ప్రైవేట్ టీచర్స్ ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకుడు పెద్ది శ్రీమన్, పెద్దగాని సోమయ్య, మురళి, రాజేష్, నవీన్, యాకయ్య, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. C M down down, C M down down, C M down down, C M down down. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.